చాలా సంతోషంగా ఉంది ఒక పవిత్రమైన ఈ మాసంలో మీరందరూ కూడా పవిత్రమైన సంకల్పంతో దీక్ష చేసి అదే సమయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ మాత్రం కూడా మంచి నీటి కూడా తప్పకుండా దీక్షలో ఉండి సాయంత్రం ఈ యొక్క దీక్షని నిర్మించవలసి వస్తుంది అయితే ఈ పవిత్ర లేని మాసంలో ఖురాన్ రాసిన వచ్చిన మాసం ఇది అయితే ఈరోజు నేను ఒకటే మీ అందరికీ ఆవిస్తున్నా ఈ పవిత్ర మాసంలో అయితే అల్లాలు ప్రార్థిస్తున్నారు అదే వారికి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి ఈ రాష్ట్రం బాగుపడాలి ప్రజలు గెలవాలి ప్రజలకు న్యాయం జరగాలి అందుకని ఈరోజు మేము ఎన్డీఏలో కలిసినా ఎప్పుడు కూడా మైనారిటీస్ ఎప్పుడు మీ హక్కుల్ని మీకు ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా చేయడం అదొక ఆనవాయిట్గా తెలియజేసి పార్టీ చేసుకుంటూ వచ్చాము ఇంతమంది కూడా ఎన్డీఏలో ఉన్నప్పుడు ఒక్కసారి ఆలోచిస్తే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగులో అనేక కార్యక్రమాలు చేపట్టాము అప్పుడే ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఉరుదు యూనివర్సిటీ వచ్చింది అప్పుడే ఆజ్హౌస్ వచ్చింది అప్పుడే మీరు చూస్తే ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టడం కానీ తర్వాత నేను ఉర్దూ రెండో వార్షిక పదమూడు జిల్లాలు డిక్లేర్ చేయంగా పంతొమ్మిదిలో కూడా ఒకటి రెండు కార్యక్రమాలు కాదు కడప విజయవాడ ఆదివృసులు పెట్టాం కర్నూలు ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం అదే సమయంలో ఎవరైతే మౌ మౌజ్లు ఇమాములు ఉన్నారో దేశంలోనే ఫస్ట్ టైం పారితో కూడా ఆంధ్రవడం ఒక తెలుగుదేశం గవర్నమెంట్ జరిగింది అది కూడా నేను ఆరోజు నిర్ణయం చేశాను అదే కాకుండా రంజాన్ తోఫా ఇచ్చాం రంజాన్ తోఫా రోజున రంజాన్ సందర్భంలో ఏ పేర ముస్లిం కూడా ఇప్పటికే ప్రత్యేకంగా అనేక కారులతో తోఫా ఇచ్చాం ఇవే కాకుండా మీరు చూస్తే ఎక్కడ కూడా మైనారిటీస్ హక్కులకు ఎక్కడా భంగం కలగలేదు ప్రజలకు ఎక్కడా లోటు లేకుండా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అందరి అభివృద్ధి కోసం ముందుకు పోతున్నాం నేను ఒకటే ముందుకు పోతున్నా ఈరోజు ఇది సందర్భంగా భవిష్యత్తులో కూడా నేను ఒకటే ఆలోచించాం ఈరోజు జనసేన అటు బీజేపీ తెలుగుదేశం ముగ్గురు కూడా కలిసి ఎన్డీఏలో ఉన్నప్పటికీ మీ హక్కులు కానీ మీకు సమస్యలు లేకుండా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం మా ముగ్గురి కలయి కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సింది ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాలు తిరిగి కోరుకోలే నష్టమయ్యా ఓసారి బాధ ఆవేదన ఇస్తుంది ఇలాంటి సందర్భంలో నేను చూస్తే అబ్దుల్ సలాం ఎన్ని వేధిపులు పెట్టాలని అన్ని వేదికలు పెట్టి లేక బతుకు మీద ఆశ చాలించుకుని ఆయన రోజు ఆయన భార్య ఇద్దరు పిల్లలు రైల్వే రైల్వే ట్రాక్ కట్టేసి బలవంత కోణం చేసుకునే పరిస్థితి వచ్చారు ఇలాంటి ఓటర్లుగా అనేక మైనారిటీస్ కు ప్రత్యేకంగా ముస్లింలు తిరిగే పరిస్థితి వచ్చింది నేను మళ్ళా మిగిలిన విషయాలని పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడతాను ఇక్కడ నేను ఎక్కువ రాజకీయాలు మాట్లాడే కాదు ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా ఈ రంజాన్ తో మాసాలు మిమ్మల్ని అందరినీ కూడా ఎదుగుతే నేను ఈ రోజు చేసేది ఒక వర్గానికో ఒక కులానికో ఒక ప్రాంతానికి కాదు అందరి వ్యక్తి నేను और तारीख के न्याय को कोश अंडर आगे कोश पर न्याय स्टार नन आश्रय में सारे और कसारियों मंडल गुरु भुन्न आश्रय में स्टार का राषित और न्याय कोश कर दे भाई सारे हजरात से गुजारिश है अपने अपने जगह पर बैठे सब बना रहे